హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ రాజధాని ఢిల్లీలో అలాగే దేశ ఆర్థిక రాజధాని ముంబైలో పెట్రోల్ డీజిల్ ధరలు ఎలా ఉన్నాయో మనం ఒకసారి తెలుసుకుందాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే విజయవాడలో ఈరోజు లీటర్ పెట్రోల్ ధర నూట తొమ్మిది పాయింట్ ముప్పై ఒకటి గాను, డీజిల్ ధర లీటర్ తొంభై ఏడు పాయింట్ పదిహేడు గాను ఉంది. నిన్నటి ధరతో పోలిస్తే ఈరోజు పెట్రోల్ అలాగే డీజిల్ ధరలో ఎలాంటి మార్పు కనిపించలేదు. అదే తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాద్లో నేడు పెట్రోల్ ధర లీటర్ నూట ఏడు పాయింట్ నలభై ఒకటిగా, డీజిల్ ధర లీటర్ తొంభై ఐదు పాయింట్ అరవై ఐదుగా ఉంది. నిన్నటి ధరతో పోలిస్తే నేటి పెట్రోల్ అలాగే డీజిల్ ధరలో ఎలాంటి మార్పు లేదు. ఇక దేశంలోని ప్రధాన నగరాలు అయిన న్యూఢిల్లీలో నేడు పెట్రోల్ ధర లీటర్ తొంభై నాలుగు పాయింట్ డెబ్బై రెండు గాను, డీజిల్ ధర లీటర్ ఎనభై ఏడు పాయింట్ అరవై రెండు గాను, అలాగే ముంబైలో ఇవాళ లీటర్ పెట్రోల్ ధర నూట నాలుగు పాయింట్ ఇరవై ఒకటి గాను, అలాగే లీటర్ డీజిల్ ధర తొంభై రెండు పాయింట్ పదిహేను గాను నమోదవడం జరిగింది. ఇక నిన్నటి ధరలతో పోలిస్తే నేటి పెట్రోల్ అలానే డీజిల్ ధరల్లో ఎలాంటి మార్పు లేదు. మన దేశంలోని వాహనదారులు ఇథనాల్ అలాగే ఎలక్ట్రిసిటీతో నడిచే వాహనాలను వినియోగించినట్లయితే అప్పుడు దేశంలో పెట్రోల్ డీజిల్కి డిమాండ్ తగ్గుతుందని, అప్పుడు ముడి చమురు ధరలు భారీగా తగ్గి దేశ ప్రజలకు పెట్రోల్ కేవలం పదిహేను రూపాయలకే అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని, దీని కారణంగా మన దేశంలో వాయు కాలుష్యం కూడా భారీగా తగ్గించడం, అలాగే మన దేశం ముడి చమురును దిగుమతి చేసుకోవడం కూడా తగ్గుతుందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. మరోవైపు మూడు రోజుల క్రితం పెట్రోల్ డీజిల్ ధరలను ప్రభుత్వం రెండు రూపాయల మేర తగ్గించిన విషయం మనందరికీ తెలిసిందే. రానున్న రోజుల్లో పెట్రోల్ ధరలు పదిహేను రూపాయల వరకు తగ్గే అవకాశం ఉందని మీడియా నివేదికల ద్వారా తెలుస్తుంది. గత కొన్ని రోజులుగా గ్లోబల్ మార్కెటింగ్లో ముడి చమురు ధరలు తగ్గడం, అలాగే మరో రెండు నెలల్లో దేశవ్యాప్తంగా సార్వత్రికల ఎన్నికలు జరగనుండడమే దీనికి కారణమని మీడియా సంస్థలు తమ రిపోర్టర్లలో తెలిపాయి. క్రూడ్ ఆయిల్ ధరలు భారీగా తగ్గడంతో దేశంలోని పెట్రోలియం మార్కెటింగ్ కంపెనీలు భారీ లాభాలను పొందుతున్నాయని, అలాగే వచ్చే ఎన్నికల్లో దేశంలోని వాహనదారులు మద్దతు పొందడం కోసం ప్రభుత్వం ఇంధన ధరలను పదిహేను రూపాయల వరకు తగ్గించే అవకాశం ఉందని మీడియా రిపోర్టర్లు తెలిపాయి. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.